నేడు ఏపీ కేబినెట్ సమావేశం, ప్రధానంగా మూడు అంశాలపై చర్చ. అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ విధి విధానాలకు నేడు ఏపీ కేబినెట్ ఆమోదం. నేడు ఏపీ కూటమి ఎమ్మెల్యేల సమావేశం, ఎమ్మెల్యేలకు ప్రోగ్రెస్ కార్డు ఇవ్వనున్న బాబు. ఏపీలో మరో హామీ అమలుకు కసరత్తు ప్రారంభం. బీసీ ప్రొటెక్షన్ యాక్ట్ రూపకల్పనకు సీఎం చంద్రబాబు ఆదేశం. రేపు మరో డెబ్బై ఐదు క్యాంటీన్లను ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. తొలి విడతలో వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించిన ప్రభుత్వం. ఏపీకి మోస్తరు వర్ష సూచన, కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి భారీ వర్షాలు. శ్రీశైలం జలాశయానికి స్వల్పంగా వరద, జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. సుంకేసుల జలాశయానికి స్వల్పంగా వరద, రెండు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. తెలంగాణలో ప్రతి గ్రామానికి ఇంటర్నెట్, మూడు గ్రామాల్లో తొలుత చేస్తున్నామన్న శ్రీధర్ బాబు. ఏటా ఆరు లక్షల ఎకరాల మేర కొత్త ఆయకట్టు, ప్రభుత్వ లక్ష్యాన్ని వెల్లడించిన మంత్రి ఉత్తమ్. స్టీల్ ప్లాంట్ను ధ్వంసం చేయాలన్న ఆలోచన లేదు, పరిశ్రమను లాభాల్లోకి తీసుకొస్తామన్న పురంధేశ్వరి. కొనసాగుతున్న బోట్ల వెలికితీత ప్రక్రియ, ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆపరేషన్ హెచ్ విజయవంతం. ఆలస్యంగా కొనసాగుతున్న గణేష్ నిమజ్జనం, మధ్యాహ్నం వరకు వినాయక నిమజ్జనం కొనసాగే ఛాన్స్. ఎంజే మార్కెట్ వద్ద నిమజ్జన ర్యాలీని పరిశీలించిన సిపి సివి ఆనంద్, నిమజ్జనాలు ఆలస్యం అవుతుండటంతో రంగంలోకి దిగిన పోలీస్ కమిషనర్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం. నేడు కేంద్ర కేబినెట్ సమావేశం, కీలక నిర్ణయాలపై చర్చించే ఛాన్స్. బుల్డోజింగ్ ఆపాలన్న సుప్రీంకోర్టు, హైడ్రాకు వర్తించవన్న రంగనాథ్. వక్ఫ్ బోర్డు బిల్లుపై కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు, ఆస్తులు కబ్జా కాకుండా ఉండేందుకే అన్న మంత్రి. పార్టీ రాష్ట్రం నాకు రెండు కళ్ళు, రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల లక్ష్యమన్న స్టాలిన్.
రికార్డు స్థాయికి పెరిగిన బంగారం దిగుమతులు పది పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లకు చేరాయన్న వాణిజ్య శాఖ. జమ్మూ కాశ్మీర్లో తొలి విడత ఎన్నికలు ప్రారంభం. మొదటి దశలో ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్. మయన్మార్ను ముంచెత్తిన వరదలు, రెండు వందల ముప్పై ఆరు మంది మృతి, అనేక మంది గల్లంతు. చైనాను పగబట్టిన ప్రకృతి, భీకర తుఫాన్తో జనజీవనం అతలాకుతలం. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ విజేత భారత్ ఫైనల్లో చైనాపై ఒకటి సున్నాతో ఘన విజయం.